నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే 3 నెలల్లో తిరుగుబాటు తప్పదు అంటూ మాజీ శాసనసభ స్పీకర్ Tammineni Sitaram నిన్న హెచ్చరికలు జారీ చేశారు. అదే సమయంలో కూటమి ప్రభుత్వం పైన అనేక విమర్శలు కూడా చేసినటువంటి Tammineni Sitaram మరి ఏదైతే చంద్రబాబు పరిపాలన ఏ రకంగా ఉంటుంది అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజు నుంచి అటు జగన్మోహన్ రెడ్డి మొదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వరుసగా వచ్చి మీడియా సమావేశాలు పెట్టడం, మీడియా ముందరకు వచ్చి ఒకటే ఆరోపణలు గుప్పించడం పనిగా పెట్టుకున్నారు. మరి ఏమిటి ఈ స్ట్రాటజీ వెనకాతలో ఉన్నటువంటి మర్మం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత ఒక్కొక్కళ్ళుగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతున్న వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిన్న మాజీ స్పీకర్ Tammineni Sitaram కూడా ప్రెస్ మీట్ పెట్టడం, chandrababu naidu పరిపాలన ఏ విధంగా ఉంటుంది, వెనక నుంచే చేస్తాడు ఆయన, పాలన చేసినా రాజకీయం చేసినా ఇప్పుడు అదే జరుగుతోంది, రాష్ట్రంలో దాడులు విపరీతంగా పెంచేసింది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, అలాగే హామీలు అమలు చేయకపోతే 3 నెలల్లో తిరుగుబాటు తప్పదు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నప్పుడే విశ్వసనీయత లేని వ్యక్తిగా పేరు పడ్డాడు సతీష్ గారు. ఇప్పుడు ఆయన ఒక శాసనసభ్యుడిగా కూడా సొంత నియోజకవర్గంలో ఘోరమైన పరాజయం పాలయ్యాడు. ఒక స్పీకర్గా ఉన్న వ్యక్తి సహజంగా ఓడిపోయే సందర్భం బహు తక్కువ. ఎందుకంటే స్పీకర్ అనేది ఒక గౌరవనీయమైన పోస్టు, మినిస్టర్ల కన్నా కూడా ఎక్కువ. తర్వాత తన నియోజకవర్గంలో ఎక్కువ పనులు చేయించుకోవటానికి కూడా బాగా అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ చేయించగలుగుతాడు. ఏ మంత్రి కూడా స్పీకర్ అడిగితే కాదనే పరిస్థితి ఉండదు. ఒక మంత్రి అయితే తను మా పోర్ట్ఫోలియో శాఖకు సంబంధించిన పనులే చేయించుకోగలడు. బట్ స్పీకర్ అనే వ్యక్తికి ఉండే గౌరవం ఏ పోర్ట్ఫోలియో మినిస్టర్ ఏది అడిగినా కూడా చేసేస్తారు. చేయటమే కాదు, పక్కా కన్ఫర్మేషన్ అయిన తర్వాత కూడా చూసుకుంటారు, అయిందా లేదా, అయింది కూడా ఎఫెక్టివ్గా అని. మరి అలాంటి పదవిలో ఉండి కూడా ఆయన ఏమీ చేయలేక అముదాల వలసలోనే సతికిల పడ్డాడంటే ఇక ఆయన విశ్వసనీయత ఇందాక చెప్పా కదా, amaravati గురించి ఏం మాట్లాడాడంటే ఇది ఒక శ్మశానం అన్నాడు. ఆ శ్మశానంలోనే ఆయన 5 సంవత్సరాల సభ స్పీకర్గా శ్మశానంలో కూర్చుని నడిపాడు ఆ సభని. అసలు ఏమన్నా అర్థం ఉండాలి కదా. శాసనసభ అనేది ఎంత పవిత్రమైంది, ఎంత హంగు ఆర్భాటం ఉండే వ్యవస్థ అది. ఆ వ్యవస్థని అక్కడ 5 ఏళ్ల పాటు నడిపిన ప్రదేశాన్నే పట్టుకుని ఆయన ఒక బాధ్యత రాహిత్యంగా మాట్లాడాడంటే గత ప్రభుత్వం చేసిన ఒక కృషిని కానీ లేకపోతే అక్కడ ప్రజలు చేసిన త్యాగాన్ని కానీ ఆయన గుర్తించకుండా ఎవరో ఒక రోడ్డు మీద వ్యక్తి మాట్లాడినంత బాధ్యత రాహిత్యంగా మాట్లాడాడు. తర్వాత ఇంకొక మాట అండి, ఇవాళ ఆయన చంద్రబాబు గారి గురించి అవాకులు చవాకులు పేలుతున్నాడు. అదే chandrababu naidu గారి మంత్రివర్గంలో నేను మంత్రిగా చేశాను అన్నాడు. చేసిన మాట వాస్తవం. కానీ ఆ రోజు ఏ రోజు కూడా chandrababu naidu గారి గురించి ఆయన చిన్న మాట కూడా అనలేకపోయాడు. ఇంకోటి, నేను చనిపోతే గనక నా పార్థివ దేహం మీద తెలుగుదేశం జెండా కప్పి ఊరేగించండి అని చెప్పాడు. అంత మమేకమైన వ్యక్తి ఆ తర్వాత పార్టీలోంచి వెళ్ళిపోవచ్చు నువ్వు. కానీ వెళ్ళిపోయినందువల్ల వ్యక్తుల మీద లేకపోతే ఆ గతంలో చేసిన పార్టీ మీద నిందారోపణలు చేయమని ఎక్కడ లేదు. ఎంత హుందాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో తెలుగుదేశంలో ఉన్నాడు, అదే హుందాగా నిష్క్రమించి మళ్ళీ ఇవాళ ఒక రాజకీయంగా భవిష్యత్తులో ఒక ముఖ్యమంత్రి కూడా కాగలిగాడు chandrababu naidu గారితో ఈక్వలెంట్గా. ఎప్పుడైనా రాజకీయ నాయకులు వాళ్ళ విశ్వసనీయత, నైతికత దెబ్బతినకూడదండి. అది పోయిన తర్వాత వ్యక్తుల విలువ ఉండదండి. వాళ్ళు ఎంత పదవిలో ఉన్నా ఆ తర్వాత చాలా హీనమైన పరిస్థితికి వస్తాయి. ఇప్పుడు షేక్ హసీనా తీసుకుందాం, ఆమెంత కాలం అది ఒక అధ్యక్ష పదవిలో కానీ ప్రధానమంత్రి పదవిలో కానీ ఎవరు లేరు. దాదాపు 45 ఏళ్ల పాటు ఆల్మోస్ట్ పరిపాలించింది, అంటే రూల్ చేసింది బంగ్లాదేశ్ని. తర్వాత బంగ్లా బంధు ఎవరైతే బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు ఉన్నాడో ఆయన కూతురు. కానీ చివరి కాలానికి ఎప్పుడైతే విశ్వసనీయత దెబ్బతిందో దేశం వదిలి పరారై రావాల్సి వచ్చింది. ఎవరికైనా అంతే. అట్లాగే ఆయన మంచి పదవిలో ఉండి, మంత్రి పదవుల్లో ఉండి, మేము కూడా చూసాం, మేము జర్నలిజంలో ఉన్నప్పుడు ఆయనకు మంచి విశ్వసనీయత ఉండేది, మాట మాట్లాడంటే Tammineni Sitaram గారికి ఒక వాల్యూ ఉండేది. కానీ ఎప్పుడైతే ఆయన వాల్యూ తక్కువ పార్టీలోకి, వాల్యూ తక్కువ వ్యక్తులతోనూ కలిసిపోయిన తర్వాత ఆయన కూడా తన స్వభావాన్ని కోల్పోయి వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడి ఇవాళ విశ్వసనీయత నియోజకవర్గంలో లేదు, రాష్ట్ర వ్యాప్తంగా లేదు. ఇవాళ ఎవరు డేకుతాడండి Tammineni Sitaram అంటే? అదే విలువలతో బతికిన మనిషి అనుకోండి, ఎప్పుడైనా ఏదో సామెత చెబుతారు, ఏనుగు చచ్చిపోయినా 1000 వరహాలే, బతికున్న 1000 వరహాలే అని. అట్లా ఎవరైనా సరే రాజకీయ నాయకుడు పదవిలో ఉన్నప్పుడు కనుక ఉందాగా ప్రవర్తిస్తే వాళ్ళు పదవి దిగి వెళ్ళిపోయినా కూడా ఎవరైనా మాట్లాడితే విలువిస్తారండి. ఆయన amaravati రైతు మహిళల గురించి ఎంత అసభ్యమైన పద్యాలతో మాట్లాడాడండి. అదే ఎస్వీబీసీ చైర్మన్గా ఉండే పృథ్వీ మాట్లాడితే ఆయన తీశారు. మరి ఈ పెద్ద మనుషులందరినీ ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి అంటే? వాళ్ళ పృథ్వీ అంటేనేమో సినిమా రంగం నుంచి వచ్చాడు, తను మాట్లాడాడు బాధ్యతారహితంగా. నేను ఆయన మాట్లాడిన దాన్ని నేను సమర్థించలా, కానీ అంతకన్నా కూడా వీళ్ళు కూడా మాట్లాడినా కూడా వీళ్ళు కొనసాగారు. నేను అనేది అది ఆ వివక్ష జరిగింది. జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు కాకాపట్టి ఎట్టగొట్ట వాళ్ళ పని గడుపుకుని వాళ్ళు వెళ్ళారండి. మిగిలిన మంత్రులు వీళ్ళందరూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు కాబట్టి ఈయనకి ఆ బాధ్యత అప్పచెప్పారు, నువ్వు కూడా పెట్టు అని. ఇప్పుడు 10 కుక్కలు 10 సాట్ల నుంచి మురిగితే దాని సౌండ్ వేరే ఉంటుంది. అట్లాగే వీళ్ళు ఉసిగొలిపి ఇప్పుడు వాళ్ళ నాయకుల్ని చేస్తున్నారు. కానీ వాళ్ళకి సొంత నియోజకవర్గాల్లోనే పరపతి లేని పరిస్థితుల్లో వాళ్ళ రాజకీయ ఉనికే కాదు, భౌతిక ఉనికి కోసం వాళ్ళు ఆయన మాట్లాడినట్టు అనిపిస్తుంది. రాజకీయంగా ఉనికి ఎట్టాగు లేదు. ఇక అది లాస్ట్ టికెట్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇచ్చింది. ఇక ఇంకా ఏ పార్టీ కూడా ఆయనకి మళ్ళీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు, గెలిచే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు నాకు భౌతిక ఉనికి నేను ఇంకా ఉన్నానని చూపించుకోవడానికి మాట్లాడినట్టుగా ఉన్న ఆయన మాటలు. chandrababu naidu గారు అన్నీ వెనకుండి చేస్తాడు, ఆయన పరిపాలన అట్లాగే ఉంటుంది. నిన్న కలెక్టర్ల మీటింగ్ పెట్టి ఎంత చక్కగా మాట్లాడాడు, ఒక కాన్ఫిడెన్స్తో, విశ్వాసంతో. అప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతా సతీష్ గారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికలో పెట్టిన కాన్ఫరెన్స్లో మాట్లాడినప్పుడు కలెక్టర్లు, ఎస్పీలు నివ్వెరపోయి విస్మయం చెంది చూశారు ఈయన అవినీతి గురించి మాట్లాడుతుంటే. అదే ఇవాళ ఆయన ఇవాళ పాజిటివ్గా మనం వికాసం గురించి ప్రయత్నించాలి, పనిచేయాలని చెబుతున్నప్పుడు అందరూ కూడా ఒక ఆత్మవిశ్వాసంతోనూ ఒక చురుకుదనం, అంటే మేము వెళ్ళి ఏదో చేయాలి అని ఒక తాపత్రయంతో ఇవాళ వాళ్ళ కళ్ళల్లో చూస్తేనే అర్థమవుతుంది. ఆ రోజు వాతావరణానికి ఇవాళ వాతావరణానికి ఒక్కసారి ఆయనకి ఆ వివేకం ఉంది సీతారాం గారికి, ఎందుకంటే ఆయన స్పీకర్గా పనిచేశాడు కదా. సరే పక్షపాతంగా వ్యవహరించిన ఇవాళ ఆ రెండు డిఫరెన్స్ ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. 2019లో జగన్మోహన్ రెడ్డి పెట్టిన దానికి ఆయన ఎంతసేపు తాపత్రయం, నేను కలెక్టర్ని ఎస్పీఎల్ని పిలిచాను, ఒక మంచి విషయాలు మాట్లాడారని లేదు, ఎప్పుడు ఇది పగల కొడతానని చెబుతానన్న దాని మీదే ఆయన తాపత్రయం ఉంది. ఇవాళ ఆయన ఏం చెప్పాడు, ఆ సమావేశ మందిరమే ఉంటే మనం ఇవాళ మీటింగ్ అక్కడ జరిగేది, కానీ అది లేదు. అంతకుముందు ఏదో కాన్ఫరెన్స్, చిన్న కాన్ఫరెన్స్ హాల్ కట్టుకున్నా ఇవాళ దాంట్లో పెట్టానని చెప్పాడు. అంతేగాని తీసుకెళ్ళి వేరే నోవాటెల్ హోటల్లో పెట్టలా. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ నోవాటెల్లో పెట్టి ఇప్పుడు ఒక ప్రభుత్వం ఉందాగా పెట్టుకునే కాన్ఫరెన్సులు బయట ప్రైవేట్ కంపెనీలు వేరు, ప్రభుత్వం వేరు. సతీష్ గారు, ప్రభుత్వానికంటూ ఏదైనా సమావేశం పెడితే దానికి ఒక పవిత్రత ఉంటుంది, ఒక అధికార దర్పం ఉంటుంది, చిహ్నం ఉంటుంది. అవి ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ ప్రీమిసెస్లో పెట్టుకోవాలి. అట్లాంటి పరిస్థితి లేకుండా చేసుకుని ఇవాళ కూడా ఆయన పశ్చాత్తాపడి నేను చేసిన తప్పు అని కనుక ప్రజల ముందు చెబితే కనీసం వాళ్ళ మనసులో ఇంత ఓదార్పు వస్తుంది. అది చెప్పటానికి కూడా ఆయనకి మనసు రావట్లా. నేను ప్రజల సొమ్ము అనవసరంగా తగలబెట్టాను, పగలగొట్టేశాను, నేను చేసిన తప్పు వల్ల ఇవాళ కలెక్టర్ల సమావేశం ఒక చిన్న మందిరంలో పెట్టుకోవాల్సి వచ్చింది. అదే కనుక ఇంకా పెద్ద దాంట్లో పెట్టునుంటే ఇంకా వస్తువులు ఎక్కువ ఉండేది, ఆ ఉందాతనం కానీ ఏదైనా. అది ఖండించే సీతారాం గారు లాంటి వ్యక్తికి కూడా లేకపోవటం. ఒకప్పుడు సీతారాం గారు ధైర్యస్తుడు, తెలుగుదేశంలో chandrababu naidu గారు హయాంలో మేము రిపోర్టర్స్గా ఉన్నాం. ఆ రోజున సీతారాం గారు వేరు, ఒక పుల్లాగా బతికాడు ఆ రోజున. ఇవాళ ఒక స్పీకర్ పోస్ట్లో ఉండి కూడా ఆ ఉందాతనాన్ని ఆయన కాపాడుకోలేక చీ అన్నారు. స్పీకర్గా ఉన్నా కూడా ప్రతి వాళ్ళు చీకొట్టారు ఆయన మాటలు మాట్లాడిన దానికి. amaravati లో నువ్వు ఉండి amaravati లో శాసనసభ స్పీకర్గా amaravati ని గురించి ఇలాంటి మాటలు మాట్లాడతావా, మహిళా రైతుల గురించి తక్కువ చేసి మాట్లాడతావా, రైతుల గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడతావా, వాళ్ళు చేసిన త్యాగాన్ని ఆ భవనాల్లో నువ్వు కులుకుతున్నావు, నీ సభను నిర్వహించుకుంటున్నావు అని ఆ రోజే అందరూ ఊసిపెట్టారు ఆయన్ని. కానీ ఇవాళ కూడా మళ్ళీ వచ్చి జరిగిన దానికి ఆయన పశ్చాత్తాపడాలి. ఈ వయసులో నేను ఈ రకమైన చీత్కారానికి గురి కావాల్సిన వ్యక్తిని కాదు, ఒకప్పుడు గౌరవంగా బతికా chandrababu naidu గారి టైంలో, ఇవాళ నేను ఈ పరిస్థితికి వచ్చానని అసలు ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆయన పెట్టకపోతే ఆయనకి విలువ ఉండేది, పోతే పోయింది రాజకీయాల నుంచి ఆయన తప్పుకున్నాడిని. ఇప్పుడు chandrababu naidu గారిని హెచ్చరిస్తున్నాడు, 3 నెలల్లో కనుక నువ్వు చేయకపోతే. ఆయన వచ్చిన 15 రోజుల లోపలే పెంచిన పెన్షన్లు అమలు చేశాడు, ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు ఇచ్చాడు, పెన్షనర్లకు పెన్షన్లు ఇచ్చాడు, సామాజిక పెన్షన్ ఇవి ఇచ్చాడు, వెల్ఫేర్ స్కీమ్స్ ఎక్కడ వెనకబడ్డాడు? ఏ రోజుకి ఆ రోజు ఫస్ట్ తారీఖు అంటే 95% పెన్షన్లు అందుతున్నాయి, అంత కేర్ తీసుకుంటున్నారు. అట్లాంటప్పుడు ఈయన ఆయన గురించి హెచ్చరించడం అంటే తను రాజకీయ భవిష్యత్తు ఒక అబ్రప్ట్గా బయటకు వచ్చి ఎండకు వచ్చేసింది, ముగింపుకు వచ్చింది. నేను ఇలాంటి పార్టీలో ఇలాంటి వ్యక్తితో ప్రయాణించడం మూలాన జరిగింది. అదే నేను కనుక జీవం ఉన్న పార్టీతో, విశ్వసనీయత ఉన్న వ్యక్తుల పార్టీతో, విలువగల పార్టీతో ఉండుంటే ఇప్పుడు కూడా నేను ఇంకా ప్రజా జీవితంలో కొనసాగేవాడిని అని ఆయన ఆలోచించుకోవాల్సిన తరుణం ఇది. ఎందుకంటే పెద్ద వయసు వచ్చింది, అన్నీ కూడా మంచి చెడులు తర్కించుకోవాల్సిన సమయంలో ఇంకా వాళ్ళు ఇచ్చిన తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాడంటే ఇక ఆయన నేను భౌతికంగా ఉండడానికి చూపించుకోవడానికి తప్ప వేరే ఇది కనపట్టలేదు అక్కడ సతీష్ గారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరి అధికారంలో ఉన్నప్పుడు రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి స్పీకర్ పదవిలో ఉంటూ ఆయన వ్యవహరించినటువంటి తీరు, నైతికతను కోల్పోయినటువంటి వ్యక్తిగా ప్రజల్లో ఈ రోజున ఆ స్థాయి వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి Tammineni Sitaram ఈ రోజున వచ్చి కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం అంటే ఇది కేవలం ఎటు తన రాజకీయ ఉనికిని అయితే కనుక కోల్పోయారు కాబట్టి భౌతిక ఉనికిని చాటుకోవడానికే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అన్నట్టుగా కూడా అర్థమవుతా ఉంది అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you Satish గారు. మన వీక్షకులు కూడా నమస్కారం.